ఉగాది రోజు అద్భుతం. ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గర్భగుడిలో స్వామివారి పాదాలు తాకిన సూర్యకిరణాలు. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు విశ్వవసునామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని తలారి పరశురాములు శకుంతలమ్మ దంపతులచే ఆలయంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అర్చకులు రాకేష్ చెన్నకేశవ స్వామి మాట్లాడుతూ ఈ రోజు విశ్వవసునామ సంవత్సర ఉగాది రోజున ఆలయంలో చాలా విశేషంగా లక్ష్మీనారాయణ స్వామిని తాకిన సూర్యకిరణాలు, దీనివల్ల చాలా మంచి జరుగుతుందని, కొలిచేవారికి కొంగు బంగారమై మహాక్షేత్రంగా వెదజల్లుతుందని అన్నారు. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారికి బియ్యం కొలవ సేవ చేయటంతో పాటు ఈరోజు శ్రీనివాస శ్రీ శ్రీనివాస చక్రవర్తి వారి సతీమణి పద్మశ్రీ వారి కుమారుడు ప్రశాంత్ వారి చేతుల మీదుగా స్వామివారికి వెండితో చేయించిన ముప్పై ఐదు వేల రూపాయల విలువగల శంకుచక్ర నామాలతో ఆరు మూరల జంజం చేయించటం జరిగింది. స్వామి అమ్మవారితో ప్రత్యేక పూజలు నిర్వహించి వారికి స్వామివారి వస్త్రాలు శాల్వాతో సత్కరించి తీర్థప్రసాదాలు ఇవ్వటం జరిగింది. అనంతరం నిత్య అన్న ప్రసాదం వితరణలో ఈ రోజు అటాకు ఉగాది పచ్చళ్ళు, సాంప్రదాయ పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు ఏర్పాటు చేయటం, రవి రామాంజ రామాంజనమ్మ దంపతులు వారి కొడుకు పుట్టినరోజు పురస్కరించుకొని చేయించడం జరిగింది. అనంతరం జీ కొట్టాల గ్రామానికి చెందిన జయలక్ష్మి సంజీవరాయుడు దంపతులు అన్నదానాన్ని యాభై కేజీల బియ్యం ఇవ్వటం జరిగింది. అనంతరం మాట్లాడుతూ నిత్యాన్న ప్రసాద వితరణలో భాగంగా ఈ రోజు ఏడు వందల ఎనభై ఐదు రోజులు అవుతుందని తెలపటానికి సంతోషిస్తూ ఈ రోజు ఉగాది సందర్భంగా వారు ప్రత్యేక హోదాతో పాటు బియ్యం కొలవ సేవ పెద్ద సంఖ్యలో భక్తులు రావటం, స్వామి అమ్మవారు ఆశీస్సులు పొందటం జరిగిందని, మూడు రోజులు స్వామివారికి ప్రత్యేక పూజలు జరుగుతాయని, పట్టణ పల్లె ప్రజలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరుతూ ప్రజలకు భక్తులకు అందరికీ ఉగాది విశ్వవసునామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆలయ ట్రస్ట్ కమిటీ ద్వారా తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో మంచి జరగాలని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు.
ఆ కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ. కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ. కమలాసనహిత గరుడగమన శ్రీ కమలనాభని పదకమలమే శరణు. కమలాసనహిత గరుడగమన శ్రీ కమలనాభని పదకమలమే శరణు.
శ్రీ గారు వార శ్రీ శ్రీమన్ శ్రీనివాస చక్రవర్తి గారు దంపతుల చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులతో వాళ్ళ కుమారుడైన వారి కుటుంబ సమేతంగా విచ్చేసి ఈరోజు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఈరోజు వారు చేస్తున్న సేవ అమోఘమైన సేవ. లక్ష్మీనారాయణ స్వామి నారాయణ స్వామి వారికి జంజం అంటే నారాయణ స్వామి వారికి ఈ జంజాన్ని అంటే ఆరు పోరలతో ఉన్నటువంటి జంజాన్ని ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులు ఉంటాయని దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తూ, అలాగే అతి ముఖ్యమైన విషయం ఏమంటే ఉగాది రోజు ఏదో ఒక దానం చేయాలంటారు. అది ధాన్యం కానీ ధనం కానీ వస్తువు కానీ ఏదో ఒక రూపంగా చేయాలంటారు. అందులో ఈరోజు వాళ్ళు చేస్తున్న సేవ స్వామివారి ఎప్పుడు నిత్యము స్వామి మెడలోనే ఉంటుంది. స్వామివారి ఆ జంజము ఆరు పొరలతో చేసినటువంటి వెండిది దాదాపుగా కాల్ కిలో అంటే ముప్పై ఐదు వేల రూపాయలు విలువ గల ముప్పై ఐదు వేల రూపాయలు విలువ గల ఈ కా జంజము ఏర్పాటు చేయడము నిజంగా వారు ఏ విధంగా ఆ స్వామి ఆజ్ఞేయం ఆజ్ఞాపించినాడో తెలియదు, కానీ ఆ స్వామివారు ఏమన ఏం చెప్పింటే అది వారు శిరస వహించి ఇక్కడ చేయడము చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా తెలియజేసేది ఏమనగా, మనం కూడా ఏదో ఒక చిన్న సేవ చేస్తూ మనము మనకు ఆత్మశాంతి కలగాల, మనకు పేరు నిత్యం మనము అంతో ఎంతో మనం చేసి సంపాదించిన దాంట్లోన ఒక దైవానికో లేదంటే ఒక అన్నదానానికో లేదంటే ఒక పేదవారికి సహాయపడము ఏదో ఒక సహాయం చేస్తే మంచిది. అందరూ కూడా సేవను అలవర్చుకోవాలని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ దేవస్థానంలో లక్ష్మీనారాయణ స్వామి వారి దేవస్థానంలో వెలిసినటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడము, ఈరోజు ఎన్నో ప్రత్యేకతమైన పూజలు జరిగాయి ఉగాది రోజున. అలాగే నిత్య అన్నదానం కూడా ఉంటుంది. వచ్చిన భక్తులందరూ కూడా ఈరోజు అరిటాకు భోజనం పంచపచ్చ పరమాన్యాలతో పంచపచ్చ పరమాన్యాలతో భోజనము ఉంటుంది కాబట్టి ఉగాది పచ్చిళ్ళతో భోజనం ఉంటుంది. తెలుగువారి భోజనాలు ఉంటాయి కాబట్టి భోజనం చేసుకోవాల్సిందిగా ఇప్పుడు అన్నదానంలో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. పూజ అయిపోయి స్వామి దగ్గర ఉగాది పచ్చిళ్ళు తీసుకొని ప్రసాదాలు తీసుకొని అన్నదానంలో కూడా స్వామివారి అన్న ప్రసాదాలు స్వీకరించాలని కోరుతూ ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి పద్మశ్రీ గారికి, శ్రీనివాస్ చక్రవర్తి గారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ భక్తులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అలాగే guntakal పట్టణ మరియు జిల్లా వాసులకు, కర్నూలు డిస్టిక్ వాసులందరికీ కూడా ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం వచ్చినందుకు అందరికి కూడా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా అందరికీ ఆ లక్ష్మీనారాయణ స్వామి కృపా కటాక్షలు ఉండాలని కోరుకుంటూ జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ తిరుమల నారాయణ వెంకటనారాయణ.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ తిరుమల నారాయణ వెంకటనారాయణ.
అఖిల లోకనాయక సకల లోకపాలక శ్రీ వెంకటరమణ కమలేక్షణ నమోస్తుతే.
కలియుగ నారాయణ జయ జయ నారాయణ నరహరి నారాయణ హరి హరి నారాయణ.
భక్తజనుల బ్రోవగనే భువిని వెలసినావుగా, సప్తగిరుల కోవెలలో కొలువై నిలిచావుగా.
మురహర నారాయణ భవహర నారాయణ శ్రీకర నారాయణ శుభకర నారాయణ.
పరబ్రహ్మ విష్ణుడే పరమాత్ముడు విష్ణుడే, సకల సృష్టికర్తయు సకలం గోవిందుడే.
శరణం నారాయణ స్మరణం నారాయణ పావన నారాయణ పాహి నారాయణ.
వకుళమ్మకు తనయుడై అలరారిన శ్రీకర శ్రీవరాహమూర్తి చెంత వసించిన శ్రీధర.
పరమున యశోదా ఈవకుల మాలిక నాటి చిన్ని కృష్ణుడే శ్రీ వెంకటరమణుడు.
పద్మావతి దేవిని వరించిన శుభకర పద్మజ హృదయాలయమున వసించే మోహన.
త్రేతాయుగమందున వేదవతి రూపము నాటి వేదవతి పద్మజ రూపము.
దేవేరుల కలహముతో శిలగా నిలిచావుగా, ఈ సాకుతో భక్తులకై భువిలో వెలిశావుగా.
బ్రహ్మేంద్రులకైనను రుద్రాదులకైనను శ్రీహరి శుభలీలలు కనుగొనుట అసాధ్యమే.
శంఖచక్ర గదలతో వజ్రమకుట ధారణతో అభయవరద హస్తముతో అలరారే గోవింద.
శతభాస్కర తేజము గోవిందుని రూపము కోటి చంద్రకాంతుల వెన్నెలల పుంజము. నూతన సంవత్సరము మన ఉగాది పర్వదినము. నూతన సంవత్సరము మన ఉగాది పర్వదినము. మొదలౌను కొత్త యుగము, అదే ఆరు రుచుల సంగమము. మొదలౌను కొత్త యుగము, అదే ఆరు రుచుల సంగమము. నూతన సంవత్సరము మన ఉగాది పర్వదినము. నూతన సంవత్సరము మన ఉగాది పర్వదినము. మొదలౌను కొత్త యుగము, అదే ఆరు రుచుల సంగమము. మొదలౌను కొత్త యుగము, అదే ఆరు రుచుల సంగమము.
చేసి లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రలు కాగలరని మనం చేసుకుంటున్నాం.
పంచాంగ శ్రవణ ఫలితం సుఖ దుఃఖాలు పంచే సమము. పంచాంగ శ్రవణ ఫలితం సుఖ దుఃఖాలు పంచే సమము. భవిష్యత్తుకు ద్వారం చూపించును సన్మార్గం.
దయచేసి అన్నప్రసాదం తీసుకునే వాళ్ళు.
భవిష్యత్తుకు ద్వారం చూపించును సన్మార్గం. నూతన సంవత్సరము మన ఉగాది పర్వదినము. నూతన సంవత్సరము మన ఉగాది పర్వదినము.
మొదలౌను కొత్త యుగము, అదే ఆరు రుచుల సంగమము. మొదలౌను కొత్త యుగము, అదే ఆరు రుచుల సంగమము. కోకిల పాటల గానం ప్రకృతికి పలికే ఆహ్వానం.
ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో శ్రీమన్ శ్రీనివాస్ చక్రవర్తి గారు, అలాగే వాళ్ళ భార్య అయినటువంటి పద్మశ్రీ గారు, వారు ఈరోజు ముప్పై ఐదు వేల రూపాయలు విలువ గల లక్ష్మీనారాయణ స్వామి వారికి జంజము ఇవ్వడము, ఆరు పోగులతో వెండి జంజం ఇవ్వడం జరిగింది. దాదాపుగా ముప్పై ఐదు వేల రూపాయలు విలువ గల జంజం అనే ఇవ్వడం జరిగింది. వారికి కూడా లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు ఉంటాయని ఉండాలని మనసారా కోరుకుంటూ, ఇంతవరకు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఎవరైతే సేవకులు ఉన్నారో అక్కడ దేవస్థానానికి కానీ ఇక్కడ పుణ్యకార్యానికి అన్నదానానికి కానీ ఇచ్చిన వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒకసారి మీ అందరికి కూడా ఆ లక్ష్మీనారాయణ ఆశీస్సులు దివ్య ఆశీస్సులు ఉండాలని నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుతూ, ఈరోజు ఇంత పుణ్యకార్యం చేయడానికి, ఇంత దైవ కార్యం చేయడానికి మాకి మా కుటుంబానికి అవకాశం ఇచ్చినటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారికి ఎల్లవేళలా ఆయన కృపా కటాక్షాలతో ఆయన పాదసేవలోనే ఉంటామని కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి భక్తులకు మేము పేరు పేరున మేము ఒక ప్రతి స్త్రీలోన లక్ష్మీదేవిగా, ప్రతి వ్యక్తిలోన నారాయణుని రూపముగా మిమ్మల్ని చూసుకుంటున్నామని కూడా మరి ఒకసారి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఆ దేవదేవునికి మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఇలాంటి వ్యవహారము ఇలాంటి కార్యక్రమాలు మాతో చేయించినందుకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా నిదానంగా భోంచేయండి, తొందరపడొద్దండి, ఒకరి మీద ఒకరు పడొద్దండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిదానంగా భోంచేయండి, ఒకటికి రెండు సార్లు కడుపు నిండా భుజించాలని కూడా కోరుకుంటూ, ఈరోజు అరిటాక భోజనం ఏర్పాటు చేసినా మనం మరీ ఒకసారి తెలుపుకుంటూ నిదానంగా భోంచేయండి, ఎవరు తొందరపడొద్దండి. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ, జై మాతా అన్నపూర్ణేశ్వరి దేవాయ నమో నమః, జై మాతా అన్నపూర్ణేశ్వరి.